రంజాన్ పవిత్ర మాసం పురస్కరించుకుని ఈ నెల ఇరవై నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకు పటాన్చేరు పట్టణంలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లోని ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసినట్లుగా పటాన్చేరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి తెలిపారు గురువారం ఉదయం పటాన్చేరు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియోజకవర్గం పరిధిలోని ముస్లిం మత పెద్దలు ప్రజా ప్రతినిధులతో కలిసి ఇఫ్తార్ విందు ఏర్పాట్లపై సమీక్షా సమావేశం నిర్వహించారు అనంతరం ఇఫ్తార్ విందు ఆహ్వాన పత్రికను విడుదల చేశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జిఎం మాట్లాడుతూ మత పెద్దల సూచనలకు అనుగుణంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన ఇఫ్తార్ విందు నిర్వహించేందుకు నిర్ణయించినట్లు తెలిపారు నియోజకవర్గం పరిధిలోని ముస్లిం సోదర సోదరి మండలందరూ భారీ సంఖ్యలో విందుకు హాజరు కావాలని విజ్ఞప్తి చేశారు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా రంజాన్ పురస్కరించుకుని ఇఫ్తార్ విందు ఏర్పాటు చేస్తున్నట్లుగా తెలిపారు ప్రభుత్వం సంక్షేమ పథకాలలోని ముస్లింలకు తగు ప్రాధాన్యత అందించడంతో పాటు సొంత నిధులతో మసీదులు ఆసిర్ ఖానాలు నిర్మించి వారి యొక్క ఆర్థిక అభ్యున్నతికి పాటుపడుతున్నట్లుగా తెలిపారు ఈ సమావేశంలోని రామచంద్రపురం కార్పొరేటర్ పుష్ప నగేష్ అమీన్పూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ తుమ్మల పాండు రంగారెడ్డి గుమ్మడిదల మాజీ జెడ్పీటీసీ కుమార్ గౌడ్ ఏఎంసీ మాజీ చైర్మన్ విజయ్ కుమార్ దశరథ్ రెడ్డి విజయ్ భాస్కర్ షేక్ హుసేన్ అఫ్జల్ లియాకత్ హమీద్ అజ్మత్ మోసిన్ మేరాజ్ ఖాన్ షకీల్ తదితరులు పాల్గొన్నారు మార్చి ఇరవై నాలుగో తారీఖు నాడు మార్చి ఒకటో తారీఖు నుంచి మైనారిటీ సోదరులు సోదరులు కానీ సోదరిమరులు కానీ పిల్లలు కానీ ఒక పవిత్ర మాసము ఈ రంజాన్ మాసంలో వాళ్ళు పవిత్రంగా ఒక్క పొద్దున ఉంటూ ఆ భగవంతుడిని స్మరించుకుంటూ మనము మన ప్రాంతంగా ప్రాంతం అంతా సుభిక్షంగా ఉండాలని చెప్పి ప్రార్థనలు చేస్తూ ఉంటారు వారికి ఎప్పటికి ఇత్తార్ విందు ఇచ్చే విధంగా ఈ సంవత్సరం గిట జిఎంఆర్ కన్వర్షన్లో ఇరవై నాలుగు మార్చి సోమవారం నాడు నియోజకవర్గ స్థాయి లెవెల్లో మైనారిటీ సోదరులకు వాళ్ళకు కలిసి ఉండే హిందూ సోదరు గిటా వచ్చి ఆ ఇఫ్తార్ బిందుని విజయవంతం చేయాలని చెప్పి నేను మైనార్టీ సోదరులను నియోజకవర్గ ప్రముఖులను అందరినీ కోరడం జరుగుతూ ఉంది ఎందుకంటే రెండు వేల ఒక్కటి నుంచి నేను మండల ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి ఈ విత్తార్వింద్ అనేది కొనసాగిస్తూ ఉన్నాం ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం చేపట్టి మైనారిటీ సోదరులకు విత్తార్విందులో పాల్గొని హిందువులు ముస్లింలు సిక్కు సాయి సోదర భావంతో నియోజకవర్గంలో ఒక ఎం ఎంపీటీసీగా మండల ప్రెసిడెంట్గా మూడు సార్లు సభ్యుడిగా ప్రజల ఆశీర్వాదంతో ఎక్కడ మత కలోహాలు లేకుండా ఈ నియోజకవర్గాన్ని ప్రజల ఆశీర్వాదంతో ముందుకు తీసుకుపోవడం జరుగుతూ ఉంది రాబో కాలంలో గిట ఇదే పద్ధతిలో ఒక మంచి సాంప్రదాయాన్ని పటంచేరు నియోజకవర్గం అంటే ఒక మినీ ఇండియా ఒక మినీ భారతదేశం ఎందుకంటే అన్ని రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ ఉన్నారు అన్ని మతాలు అన్ని కులాలు అన్ని ప్రాంతాల వారు మన దగ్గర ఉన్నారు వాళ్ళందరినీ వారి వారి పండుగలను గౌరవిస్తూ వారిని గౌరవిస్తూ ఈ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉన్నది తప్పకుండా ఈ ఇరవై నాలుగు తారీఖు నాడు సోమవారం నాడు జీఎంఆర్ కన్వర్షన్లో అందరూ పాల్గొని విందులో పాల్గొని మీరు అందరూ విజయవంతం చేయవలసిందిగా మైనారిటీ సోదరులను ముఖ్యంగా రోజుదార్ సోదరులందరినీ ప్రత్యేకంగా కోరడం జరుగుతూ ఉంది సివిల్ వాళ్ళు ఇట మన నియోజకవర్గ ప్రముఖులందరి పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను మనవి చేస్తా ఉన్నా థ్యాంక్ యూ